అది కందిచేను ఉన్నది ఆడ మన పక్క పంటి కందిచేను.
కందికాయలు.
మా మామ వచ్చినాక ఇప్పిస్తాడు గంట.
ఎడగోదాం ఇప్పుడు.
నడురి. ఏ బాటలు తీసుకో, బాటలు, నీళ్ళ బాటలు. నడురి నడురి, నీళ్ళ బాటలు తీసుకోపో.
దూపు అయితే తాగుతారా ఇదో
ఏ నీళ్ళ బాటలు తీసుకోపో.
తీసుకొస్తుంది మటన్.
ఇది తొవ్వ, ఇటు అటు. ఇది
కొట్ల బాగా నుంచి లోపలికి ఏందన్న
లోపలికైంది కానీ మనం అనుకున్న రేట్లో ఇది దొరకడం. వాటర్ ఫెసిలిటీస్ మళ్ళీ.
ఎట్లా మనిషి చేస్తాను.
ఇది బాట. మళ్ళీ ఇప్పుడు మనం అట్లా వచ్చినాం చూసిన రోడ్డు, ఆటో పెట్టినాము. ఈ బాట ఇది ఇట్లా కించెలు పోతే మళ్ళీ ఆ రోడ్డుకి వెళ్తుంది.
ఆటో వస్తుంది కదా రాదంటే.
ఏది గీళ్ళ కించెలు కచ్చపెచ్చేడు వస్తుంది.
ఏళ్ళకెళ్ళి తీసుకొస్తాడు. ఒక
అక్కడ పగ్గం పెట్టి చూసినావా? ఇక ఆ పగ్గం ఈ పగ్గం రెండింటిని ఇట్లా కలపాలి. ఈ సాలను ఆ సాలను కలపాలి అన్నట్టు.
పట్టుకోరా చూడమే.
ఇట్లా కలిపితే అప్పుడు అవి ఈడ పగ్గం ఆడ పగ్గం పెట్టినారా, ఇక అవి అట్లా రూసుకుంటా పోతే అవి వంగి రాకుతాయి. ఇక ఇవి అవి కలుపుతాయి.
ఇంకెక్కడ మరి తాను గిదేనా?
ఇదే గాడికి పోవాలి కావో, అది దిగాల చెరువు.
ఏది
తాళ్ళు ఉంది చూడు, గీతాళ్ళు.
మరి కూర్చొని కూర్చో
టైం పాస్ చేద్దాం ఆడ చెరువు కాడ టైం పాస్ చేద్దాం అంటే ఇప్పుడు.
లోటస్ తెలుసుగా. అది
ఏదన్నా ఒక పట్టు పట్టుగా
నిమ్మలంగా కూర్చొని ఆదురా.
ఇక పట్టు, ఇక అలో అరుగుతుంది.
ఒక్క ఆకే తెచ్చినావా? ఒక్క ఆకే తెచ్చినావా?
ఇంకో ఆకు తెద్దాం కానీ నువ్వు ఇటు తాగు, నాడు తాగుతా, వాడున్న తాగుతా అడుగుతావు.
ఏడుంది? పోదాంపా, తీసుకురా.
అడుగుతుంది
ఆ యాప్ చెట్టు కింద కూర్చుందాంపా.
జారుతుంది, పడతారు కింద పోయి గుర్రం జారి కింద పడతారు
చాలు కానీ
చూసుకో, అడవిలో నడుస్తుంది, కొట్ట మీకెళ్ళి నడుస్తుంది.
కంపల.
ఒక కట్ట తట్టుంటే ఒక నెట్లో పెడితే అప్పుడు
తట్టుంటే అయిపోతుంది, నెత్తిన పడితే అయిపో.
ముళ్ళు ముళ్ళు చూసుకురా.
ఇడిదే నేను వీడియో తీస్తాను.
కాదురా, ఇంక కూడా
ఏ శశాంక్ వాటర్
పెండెత్తుకొని తట్టెత్తుకొని వస్తుందా ఇక
ఈమె ఎత్తుకొని
నేను అసలే రాను, ఆయనే ఉంటాడు ఈడ, ఆయనే చేస్తాడు.
మరి ఈడ ఎత్తుకొచ్చినాడు మరి ఇంకా అవనే వాళ్ళ ఉంటుందా మరి?
ఇంకో సెట్ చేద్దాం ఇంకో.
నేను నా పిల్లలు సిటీలోనే ఉంటాను.
మరి పానదంటే నీళ్ళు పోయిపోయి
దోస్తులు దోస్తులే, ఏ దోస్తులు దోస్తులు దోస్తులే, కరీంనగర్ దోస్తులే, దోస్తులు దోస్తులే, వరంగల్లు దోస్తులే, దోస్తులు దోస్తులే, హైదరాబాదు దోస్తులే.
వద్దు, బయటకు వస్తాయి.
తాగుతుంటుంటే టైం అవుతుంది మనకు.
అటే పోదాంపా.
తక్కువ.
ఆడ
దుంకేద్దాం మారా లోపల పోయి ఒక మేకప్ పిల్లని పట్టుకోను.
ఇంకొక మేక పిల్ల ఉండింది, ఇంకొక మేక పిల్ల నేనే.
మా పాత దొడ్డి.
ఎరుకొచ్చారు మీరు ఆడోళ్ళు ఎక్కువ మీకు.
లోపలికి ఎట్లా పోతారా?